నమస్తే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నలుగురికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో చేస్తున్నా. ఇప్పుడు పక్కన కనిపిస్తుంది కదా, ఇది ఏందనుకున్నావు? నీకేం అర్థం కావట్లే కదా. ఇది వచ్చేసి హైదరాబాద్లో రెండు కిం కింటాలు అనుకుంటా, రెండు టన్నులు అనుకుంటా, కింటాలు కూడా కాదు, రెండు టన్నుల గొర్రె మేక మాంసము మురిగిపోయి ఖరాబ్ అయినది ఫ్రిడ్జ్లో పెట్టి అమ్ముతుర్రు అనమాట. ఇది ఇది అలీంలకు కూడా ఇదే వాడుతుర్రు. అలీము వాటికి సంబంధించింది ఇప్పుడు ఉంది కదా, వాటికి కూడా ఇవే వాడుతారు. వీళ్ళు హోటళ్ళకి సప్లై చేస్తారు అనమాట. హోటల్కి, రెస్టారెంట్లకి, పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా వీటికి. అసలు అది చూస్తే కంపు కొట్టి నిన్న జిహెచ్ఎంసీ కమిషనర్ గారు కమిషనర్ గారు పోయి దాన్ని పట్టుకుర్రు అనమాట. ఇప్పుడు హైదరాబాద్ మొత్తం ఇదే నడుస్తుంది. అందుకనే జాగ్రత్తగా ఏంటంటే ఇప్పుడు ఈ టైంలో మీరు ఆ అలీంలు గిలీంలు ఏమి తినకండి. తిని మీ పిల్లల జీవితాన్ని ఖరాబ్ చేయకండి. మీకేం అర్థం కావట్లేదు. అసలు ఏం చేస్తారో అర్థం కాదు. అది కనిపించగానే ఆ లొట్టలు వేసుకుంటా పోయి తింటుంటారు. వాళ్ళు ఏం కలుపుతారో ఏం చేస్తారో కూడా తెలియని పరిస్థితి. నేను ఎవరి బిజినెస్ని ఖరాబ్ చేయాలని కాదు, మీ హెల్త్ని బాగు చేసుకోండి. ఇప్పుడు కళ్ళ ముందర అంత దొరికింది, ఇంకెంత దొరుకుతుంది చెప్పండి. ఇదంతా ఓల్డ్ సిటీలో జరిగిందనమాట. ఇక్కడి నుంచి అక్కడ అందరికి సప్లై అవుతుంటుంది అక్కడి నుంచే మొత్తం. అందుకని మీరు జాగ్రత్తగా ఆలోచించి మీరు ఇక నేను చెప్పను, జాగ్రత్త మీ ఫ్యామిలీని కాపాడుకోండి, మీ పిల్లల్ని ఈ ఇవన్నీ తినకుండా. పరిస్థితులు బాగాలేవు. సిటీలో మటన్ గిటన్ కూడా కొనటం కూడా కష్టం. జాగ్రత్తగా నీట్గా ఉంటేనే కొనండి, లేకుంటే మాత్రం ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి హోటల్స్లలో పెట్టి హోటల్స్లలో కూడా కొన్ని రోజులు బంద్ చేయండి. లేకుంటే మీ హెల్త్లు ఖరాబ్ అయితే వీళ్ళంతా ఎవరు చేస్తారు అనేది మీరు ఐడియా తెచ్చుకోండి. నేను చెప్పను, ఎందుకంటే చెప్పినా వేస్ట్ అనమాట. మన హిందువులు ఎలాగ మారరు కాబట్టి. అందుకనే జాగ్రత్తగా మీరు ఆ సొల్లు నాకుండా అలేంలు గిలేంలు తినే బదులు అది ఏదైనా మంచి ఫుడ్కి పెట్టండి. మీ పిల్లలు హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఇట్లా హెల్తులు ఖరాబ్ చేసుకోకండి, ఇటువంటి బయటపడుతుంది.